మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా సెలెక్షన్ అయినటువంటి పెద్ద విజయ్ ముదిరాజ్ గారు. సార్ నమస్తే సార్. మొదటగా మీకు Nt9 News తరఫున బాధ్యతలు స్వీకరించినందుకు Nt9 News తరఫున హార్దిక శుభాకాంక్షలు సార్. రెండోది ఏంటంటే ఫ్యూచర్లో అంటే ఒక 1 ఇయర్ తర్వాత టైం తీసుకున్నాం, లాంగ్ టైం కాకుండా ఆఫ్టర్ 1 ఇయర్, 1 ఇయర్ తర్వాత కూడా పెద్ద విజయ్ కుమార్ ముదిరాజ్ అనే వ్యక్తి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇప్పుడు వచ్చినా కలిసిన వ్యక్తులు సంవత్సరం తర్వాత వస్తే కూడా అట్లే మీరు స్పందిస్తారా, లేదంటే రైతులను ఇంకా మీ మీ ఆలోచన విధానంతో ఇంకా అప్పునే తెచ్చుకొని వాళ్ళు ఎక్కడున్నా అన్న దగ్గరికి రావాలి, వస్తే మా సమస్యలు పరిష్కరిస్తాం అనే విధంగా మీరు ప్రజలతో రైతులతో ఎట్లా ఉంటారు?
ముందుగా Nt9 యజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నన్ను ఈ వ్యవసాయ మార్కెట్కు, జాతీయ వ్యవసాయ మార్కెట్కు వైస్ చైర్మన్గా నన్ను నియమించినందుకు మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మిగతా కాంగ్రెస్ నాయకులకు, పెద్దలకు అందరికీ, మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి రైతు శ్రేయస్సు కొరకే కాంగ్రెస్ పార్టీ ఉంది అనేది ఎంత నిజమో, రైతుల గురించి సేవ చేసుకోవడానికి నాకు ఆ భాగ్యాన్ని కల్పించినందుకు కూడా అంతే సంతోషంగా ఉంది. ఈరోజు నన్ను వైస్ చైర్మన్ గా నియమించినందుకు ఇక్కడ రైతు సమస్యలపై చిన్నప్పటి సంధి మాకు అవగాహన ఉంది. మేము రైతు కుటుంబం నుంచే వచ్చిన వ్యక్తిని. ఇక్కడ రైతు ఈ మార్కెట్ యార్డ్ లో గత చిన్నప్పటి సంధి మాకు ఒక 5 ఇయర్స్ నుంచే ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్ లో మేము ఉండడం కూడా జరిగింది. ఇక్కడ గుమస్తాలు కానీ, హమాలి కానీ, చాటకూలీలు కానీ, దడవాయిలు కానీ ఇక్కడ నడుస్తున్న వాళ్ళ కష్టం ఏందనేది మాకు తెలుసు. ఒక రైతు ఒక పంట పండించుకొని తీసుకొని వస్తే ఆ రైతుతో కూడా ఇక్కడ ఎంతో ఈ దండుకునే విధానం, ఈ జీరో సిస్టమ్ చేయడం, రైతులకు నష్టపరిచే విధంగా ఎన్నో విధాలుగా జరిగింది. అది జరగకుండా ఈ రోజు మా ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చి చేయడం కూడా జరిగింది. రైతు శ్రేయస్సు, రైతు దర్జాగా వచ్చి ప్రతి ధాన్యం గింజాన్ని కూడా మరి ఈ మార్కెట్ యార్డ్లకు రావాలి, ప్రభుత్వానికి మేలు జరగాలి. అదే విధంగా రైతు ఒక దర్జాగా ఆయన కష్టానికి ఫలితం దక్కే విధంగా ఈ కొత్త పాలక వర్గం పనిచేయాలని చెప్పి మరి మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మేము కూడా దానికి శిరసావహించి తప్పకుండా రైతుల కొరకు మేము ఎల్లవేళలా మేము పనిచేస్తామని కూడా మరి తెలియజేస్తున్నాం.
సార్ ఇంకొకటి ఇక్కడ అంటే గత 50 సంవత్సరాల నుంచి ఉన్న రైతు ప్రజెంట్ ఇప్పటి వరకు ఆయన ఇంకా రైతుగానే ఉన్నాడు, రైతు చేస్తున్నాడు. కానీ ఆయనను బేస్ చేసుకుని దళారులు ఏదైతే ఉన్నారో వాళ్ళు దాదాపుగా 5 నెలల నుంచి 6 నెలల దళారీ వ్యవస్థలకు వచ్చి కోట్లు సంపాదిస్తున్నారు. అయితే మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు అన్నారు ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు మాకు ఫుల్ సపోర్ట్, కానీ మీ ఎమ్మెల్యే గారి నుంచి మీరు ఏం సపోర్ట్ చేసుకొని రైతులకు ఇంకా ఫ్యూచర్ ఎటువంటి లేకుండా అరే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ నెక్స్ట్ అధికారంలో కూడా వస్తే బాగుండు అనే విధంగా మీరు ఎట్లా అభివృద్ధి తీసుకొస్తారు?
మా ఎమ్మెల్యే గారు మాకు చెప్పింది ఒకటే, రైతే రాజు. రైతు ఎప్పుడైతే బాగుంటేనే మనం బాగుంటాము. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ. ఈ రైతు గురించి మీరు ఎల్లవెల్ల ఈ దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో, జీరో మాల్ చేయడం కానీ, వ్యాపారులు కుమ్ముకై చెప్పి రైతుని తేమ ఉందని చెప్పు, ఇది ఆరలేదని చెప్పు, ఏదో ఒక విధంగా వాళ్ళకు నష్టం కలిగించే విధంగా ఇక్కడ ప్రవర్తిస్తున్నారు. గత పాలకులు, గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, ఎవరైతే ఎన్నికైనప్పుడు గతంలో ఉన్న చైర్మన్, వైస్ చైర్మన్ కానీ, మిగతా సభ్యులు కానీ, డైరెక్టర్లు కానీ, అక్కడ ఉన్న వాళ్ళు ఏ విధంగా రైతులకు నష్టం చేశారో మాకు తెలుసు. ఆ విధంగా జరగనీయకుండా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఎన్నికైనప్పుడు తప్పకుండా రైతులకు ప్రతి గింజకు రేటు కట్టించే విధంగా మేము తప్పకుండా మరి రైతుకు న్యాయం చేసే విధంగా చేస్తాము. ఈ రైతుకు కూడా ఇక్కడ ఫెసిలిటీలు లేవు. ప్రస్తుతానికి కూడా మాకు పాలకవర్గం అయినాక కూడా అధికారులను పిలిచి, నేను అయినాక అధికారులను ఆల్రెడీ పిలుస్తున్నా, పిలిచి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా వాళ్ళకి చెప్తున్నా. రైతులు వచ్చినప్పుడు వాళ్ళు పండుకోవడానికి కానీ, వాళ్ళు త్రాగునీరు కానీ, వాళ్ళు బాత్రూమ్ లాట్రిన్స్ కానీ, వాళ్ళకి ఇక్కడ బయటికి పోకుండా ఇక్కడనే గతంలో పెట్టినట్లు భోజనాన్ని మళ్ళా రిపీట్ చేయాలని చెప్పడం కానీ, ఈ వాళ్ళకు ఉండాలి ఫెసిలిటీ ఖచ్చితంగా రైతు కల్పించిన రోజే రైతు ఇక్కడ వస్తాడు. అదే విధంగా దళారీ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఖరీదారులు ఉన్నారు, అక్కడ కొన్ని షాప్స్ వాళ్ళంతా కుమ్ముకాయ చెప్పి ఆ రైతులు మోసం చేస్తున్నారు. అది జరగడానికి వీలు లేదని చెప్పి కరాఖండిగా మేము చెప్తున్నాము. ప్రతి ధాన్యం కూడా బయట కొనకుండా లోపలికి రావాలి, ఇక్కడనే గంజిల్నే ఉండాలి. ఇక లోపలనే ఉంటే దాని నుంచి ఎంతో మంది దాని మీద ఆధారపడిన వాళ్ళు ఎంతో మంది బతుకుదెరువు ఉంది. వాళ్ళ పొట్ట కొట్టి ఈ రోజు మీరు బయట అమ్ముకోవడం ఇది కరెక్ట్ కాదని చెప్పి ఈ 3 డేస్ నుంచి కూడా మీ మీడియా మిత్రులు వస్తే వాళ్ళకు కూడా తెలియడం, మేము కూడా మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజే మార్నింగ్ వచ్చి, నిన్న ఆల్రెడీ చెప్పిన, ఈ రోజు మార్నింగ్ వచ్చిన ఇబ్బంది ఆఫీసర్స్ ని పిలిచి మరి ఏం జరుగుతుంది బయట ఇట్లా అని చెప్తే ఇమ్మీడియట్లీ అప్పుడప్పుడు సెటర్స్ ఆ దళారులు ఏదైతే ఉన్న బిజినెస్ దారులు ఉన్నారో వాళ్ళ సెటర్స్ బంద్ చేసి వాళ్ళ కాంటలు తీసుకురావడం జరిగింది. ఇచ్చినాక ఇప్పుడు మా చైర్మన్ గారు, మిగతా మా సెక్రటరీ గారు, కొత్తగా నియమింపబడిన సెక్రటరీ గారు, వాళ్ళు కూడా అందరూ వచ్చి మరి ఇప్పుడు ఏం మాట్లాడారో తెలియదు. వాళ్ళు కూడా ఏంటంటే ఖచ్చితంగా రైతు శ్రేయస్సు కొరకే పనిచేస్తున్నట్టు కూడా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా రైతు కొరకే పనిచేస్తామని చెప్పి మేడం గారు ఇప్పుడు ఇదివరకు చెప్పింది. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతుల పాలిటనే ఉంటది. రైతుకి ఇంకా ప్రెసిడెంట్ మేము వచ్చినాక మార్పు జరిగే విధంగా అయితే ఖచ్చితంగా చేస్తాము. రైతుకు లాభదాయక తెచ్చే విధంగా అందరినీ కూర్చోబెట్టి సమన్వయంగా మాట్లాడి ఎలాంటి నష్టం జరగకుండా మేము వాళ్ళకు అందుబాటులో ఉంటామని కూడా మరి మీ టీవీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, ఇంకొకటి చివరిగా, ఆ రైతు అంటే రైతు మహబూబ్నగర్లో ఉన్నటువంటి యార్డ్లో దాదాపుగా విలేజ్ల నుంచి కానీ మండలాల నుంచి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చేటువంటి రైతులు ఖచ్చితంగా వీళ్ళకి వచ్చి ఇక్కడ వచ్చిందంటే దాదాపు ఎన్ని రోజులు ఇక్కడ ఉంటారో, ఆ ధాన్యం కానీ ఆ విక్రయం చేయడం కానీ ఆ గ్యాప్లో వాళ్ళు ఉండి, అంటే మీరు ఆల్రెడీ ఫెసిలిటీ పెడుతున్నారని చెప్తున్నారు, వాళ్ళు ఒక 2-3 రోజులు ఉండి ఉన్న తర్వాత వాళ్ళకు అంటే వాళ్ళకు నెక్స్ట్ డే కానీ ఆ 2-3 రోజుల తర్వాత కూడా వాళ్ళకు న్యాయం జరుగుతుంది అంటారా? వాళ్ళకి నిజంగా మద్దతు ధర కానీ, ఆ విషయంలో వాళ్ళకి వచ్చే మద్దతు ధర కానీ ఏమన్నా న్యాయం జరుగుతుంది అంటారా?
డెఫినెట్ గా రైతు పంట పండించుకున్న రైతు మీదనే ఆధారపడింది. ఎందుకంటే ఆ రైతుకు హక్కు ఉంది. ఎందుకంటే ఆయన ఈ రోజు రేట్ రాకపోతే రేపు ఏమన్నా ఉండి ఇక్కడ అమ్ముకోవడానికి పూర్తి భద్రత మేము కల్పిస్తాం. ఇక్కడ ఎలాంటి అవకతవకలు జరగకుండా ఆ రైతు ఆరబోసుకోవడానికి కానీ ఇక్కడ పెట్టుకోవడానికి కూడా గోదామ్స్ ఉన్నాయి. మరి ఇక్కడ పెట్టడానికి కూడా అన్ని విధాలుగా మేము వాళ్ళకు భద్రత కల్పిస్తాం. ఆఫీసర్స్తో మాట్లాడతాం, అందరితో మాట్లాడి భద్రత కల్పిస్తాం. రైతు 2 రోజులు కాదు 3 రోజులు ఉండడానికి కూడా వసతి గృహం కూడా విశ్రాంతి గది ఉంది ఆల్రెడీ, దాన్ని యూజ్ చేస్తలేరు. ఇప్పుడు మా హయాంలో ఖచ్చితంగా మేము వాళ్ళకు రైతుకు చెప్పి మరి ఎవరైనా పండుగ ఉంటామంటే కూడా వాళ్ళకి అన్ని కూడా అన్ని విధాలుగా మేము సహకరిస్తామని కూడా మీ టీవీ ద్వారా తెలియజేస్తున్నాం.
Thank you, thank you sir.
కావలసి ఇంకా కూడా త్వరలో కార్యాచరణ కూడా చేస్తాం, మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్దాం. ఎందుకంటే గతంలో ఎవరో తప్పు చేశారు, ఇప్పుడు ఆ తప్పు జరగనీయకుండా ఖరాఖండిగా ప్రభుత్వం ఏదో ఇక్కడ మార్కెట్ యార్డుకు రుసుం కట్టి ప్రభుత్వానికి ఎవరు కూడా వ్యతిరేకత మాట్లాడకుండా రైతు వాళ్ళు మంచిగా ఉండేటట్లు కూడా పనిచేస్తాం. ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు గతంలో సెంటర్స్ పెట్టిర్రు, ఆ సెంటర్స్ కూడా అక్కడ కూడా అక్కడ అవకతవకలు కొన్ని జరుగుతున్నాయి. అవి కూడా దాని మీద దృష్టి సారిస్తాం. ప్రతి గ్రామం తిరిగి రైతులకు అవగాహన సదస్సులాగా పెడతాం. ఈ సీజన్ ఇప్పుడు దసరా నుంచి స్టార్ట్ అవుతుంది. గ్రామాల్లో తిరిగి కూడా వాళ్ళకు అన్ని కూడా నేరుగా రైతు మార్కెట్కే గింజలు తెచ్చే విధంగా వాళ్ళకు కూడా ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా మేము పనిచేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
Thank you, thank you sir. ఇది ప్రజలారా, వైస్ చైర్మన్ గారు ఏం చెప్తున్నారంటే రానున్న కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి అండదండలతో వాళ్ళు ఇచ్చే ప్రణాళికలు భవిష్యత్తులో కూడా రైతులకు వస్తే వసతులు అంటే చిన్న నుంచి పెద్ద వరకు వాళ్ళు 3 నుంచి 4 రోజులు ఉంటా కూడా వాళ్ళకి లెట్రూమ్స్, బాత్రూమ్లు కానీ, పడుకొని విశ్రాంతి గదులు కానీ ఖచ్చితంగా నేను ఉదయాన్నే ఆఫీసర్తో మాట్లాడని చెప్తున్నారు. రైతుల పక్షాన ఖచ్చితంగా నేను ఫ్యూచర్ మరింతగా పోరాటం చేస్తా అంటున్నారు. నేను మీ నరసింహలింగాల రిపోర్టింగ్ ఫ్రమ్ మహబూబ్నగర్ జిల్లా. Thank you so much.